Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలైతే ఈ ఆకులు ఇలా వస్తే పక్కకు వేరేస్తూ ఉంటారు కదండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి మొలకలతో టమాటాతో మెంతెం కూర. ఇలా ఫ్రెష్గా ఉన్న మెంతి కట్టలు తీసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు మెంతి కట్టలు తీసి ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు టమ్ టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు, మిర్చి తీసుకున్నాను. మెంతెం కూర ఇలా కట్ చేసి వాటర్లో నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్తంత జీలకర్ర, కాస్తంత ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక చి మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో కాస్తంత వెల్లిపాయలను కచ్చాపిచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసుకొని వే కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలను నేను ఇక్కడ మీడియం సైజు టమాటాలను మూడు తీసి కట్ చేసి వేసుకున్నాను. ఆకులు ఎక్కువ ఉండాలి, అందుకనే మెంతి కట్టలు నాలుగు తీసుకున్నాను. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా కొద్దిగంత టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా ఉడకాలండి. ఇలా ఉడికి ఉడికిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న మెంతి కట్టలను వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఒక ఐదారు సార్లు వాటర్లో కడగాలండి. ఏమన్నా రాళ్ళు గిట్లా ఉంటే ఆ వాటర్లో మునిగిపోతాయి, ఇవి పైకి తేలుతాయి. ఇలా వేసుకుని కలుపుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ దాకా పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను.
ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఆకు అనేది ఏర్పడట్లేదు, కానీ ఆకు ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అన్ని మొలకలు వేసుకోవాలండి. అలా మనం తినేటప్పుడు ఇలా పంటికి తగిలేటట్టు చాలా టేస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్లగా మెంతాకు ఇలా మొలకలు మధ్య మధ్యలో వస్తుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ట్రై చేశాక. ఇది ఈజీగా ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఇట్లా ఏం లేనప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.